నమస్తే, STUDIO LOCAL NEWS కి స్వాగతం. పెందుర్తి మండలం చింతగట్ల గ్రామంలో పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ సహకారంతో స్థానిక వైఎస్ఆర్ పార్టీ నాయకులు బినామీ పేరుతో హౌసింగ్ కాలనీ మంజూరు చేయించుకుంటున్నారని, దీనికి పెందుర్తి తహసీల్దార్ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు పూర్తిగా సహకరిస్తున్నారని చింతగట్ల గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉప్పిలి చిన్నారావు, దాసరి రమణ వైఎస్ఆర్ పార్టీ నాయకులు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి పై నాయకులు ఇద్దరు పెందుర్తి తహసీల్దార్ని కలిసి హౌసింగ్ కాలనీ అవినీతిపై విచారణ చేపట్టాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా దాసరి రమణ, ఉపిలి చిన్నారావు మాట్లాడుతూ చింతగట్ల గ్రామంలో కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములను స్థానిక వైసీపీ నాయకులు ఆక్రమించుకుంటున్నారని ఆరోపించారు.
అయిపోయి ఎలిజిబుల్ కింద తేల్చారు. దానికి సంబంధించి హౌసింగ్ వాళ్ళకి సైట్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. చేస్తే వాళ్ళు లేఅవుట్ వేస్తారు. ఇప్పుడు మీరు ఇది చెప్పారు కాబట్టి ఇది కూడా మా ఆర్ఐతో విఆర్ఓతో ఎంక్వైరీ చేయించి ఈ రిపోర్ట్ కూడా నేను ఆర్డీఓ గారికి, జేసీ గారికి పంపిస్తాను. పంపించి అప్పుడు ఆ అక్కడి నుంచి వచ్చిన డైరెక్షన్ బట్టి ఏదైతే అది చేస్తాం.
సార్ సార్ ఇప్పుడు
అందుకే ఇవన్నీ ఇవ్వండి, ఇస్తే రాస్తాను.
సార్ నోట వెళ్ళి తమరు ఆధీనంలో వెళ్ళి ప్రొసీడ్ అయినవండి. ఇప్పుడు కొత్తగా కలెక్టర్ గారు చేసినవి తమరు పంపించినవి నూట పేర్లు.
పాత అప్రూవ్ అప్రూవ్ అయిపోయింది.
అందులో సార్ సుమారుగా ఈ నూట ఒకటి పేర్లలో జగనన్న కాలనీకి ఇచ్చిన స్థలాలను తీసుకుంటాం అయ్యా అంటే ఇవ్వదండి సార్.
మరి రీ జేసీ గారు ఇచ్చిన దాన్ని మళ్ళీ నేను రీ ఎంక్వైరీ చేయనివ్వను.
అంటే మేము తర్వాత తెలియపోతాం. సుమారుగా ముప్పై నుంచి నలభై బినామీ పేర్లు సార్. ఈ వచ్చిన పేర్లే మళ్ళీ పెట్టారు సార్ ఇందులో. మీరు ఒక్కసారి ఎంక్వైరీకి పంపిస్తే ఒక చిన్నది ఒక నిమిషం ఓన్లీ చిన్న పరిశీలించేస్తే నలభై నుంచి యాభై వాళ్ళు బినామీలు ఉంటారు సార్ ఇందులో. అంటే మార్పు వస్తారు.
అవన్నీ ఎంక్వైరీ చేయిస్తాను. అందుకే ఆర్ఐని విఆర్ఓని పంపిస్తాను. నాకు ఈ కాగితాలన్నీ కలిపేసి ఇవ్వండి జిరాక్స్.
సార్ అది ఇప్పుడు వర్క్ ఆపడం జరుగుతుంది సార్.
ఇది కొంచెం మీ ఎకరన్నర కూడా మీకు కోర్టు ఆర్డర్ ఫేవర్గా వచ్చింది అనుకోండి, మీ ఎకరన్నర హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇది పెండింగ్ తొమ్మిది ఎకరాలు పెండింగ్ సార్.
మరి ఇంకా రాలేదు అనుకోండి,
ఇది ఆర్డేషన్ కేసే. ఇప్పుడు స్టిల్ ఈ రోజు ఈ రోజు స్టిల్ అది పెండింగ్ కావాలంటే
ఫేక్ పట్టాలతో
అందుకే ఇవన్నీ కాగితాలు ఇవ్వండి.
visakhapatnam జిల్లా పెందుర్తి మండలంలో చింతగట్ల పంచాయతీ సర్వే నెంబర్ ఎనభై ఒకటి బై రెండు పదహారులో ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అదీప్ రాజ్ గారి అండదండలు చూసుకొని స్థానిక సర్పంచ్ గనిశెట్టి వెంకటలక్ష్మీదేవి భర్త కనకరాజు వారి అనుచరులు భూ కబ్జాలకి బాగా అలవాటు పడిపోయి ఎప్పుడు డబ్బు దాహంతో బినామీ పేర్లు సృష్టించి మన గత రెండు సంవత్సరాల క్రితం జగనన్న కాలనీ పేర్లు వచ్చిన పేర్లే మళ్ళీ రీపెట్టి సుమారు ఇచ్చిన నూట ఏడు పేర్లలో నలభై పేర్లు బినామీలు సృష్టించి ఈరోజు లేఅవుట్ కాపీ వేయడం జరుగుతుంది. దాని ఎంఆర్ఓ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఎంఆర్ఓ గారు నేను ఇప్పుడు ఏం చేయలేదు, నాకు వచ్చిన లిస్ట్ కలెక్టర్ గారు పంపించాను, కలెక్టర్ గారు ఓకే చేశారంటున్నారు తప్ప దీన్ని పరిశీలిస్తాం పరిశీలిస్తాం మాకు క్లారిటీగా చెప్పట్లేదు. కనీసం హౌసింగ్ చేసే ముందు కంపెనీ గారు కానీ, ఈఓఆర్డీ గారు కానీ, సెక్రటరీ గారికి కానీ వాళ్ళకి అక్కడ ఇల్లు ఇల్లులు ఉన్నాయా, హౌస్ ట్యాక్సెస్ ఉన్నాయా అని చెక్ చేయించి ఇచ్చే రూల్స్ అయితే ఉందని మాకు చెప్తారు కొంతమంది అధికారులే. అటువంటిది ఏమీ లేకుండా వన్ సైడ్గా వాళ్ళు ఏ పేర్లు అయితే శాంక్షన్ చేసుకున్నారో, వాళ్ళు ఏ పేర్లు అయితే రాసి ఇచ్చారో ఆ పేర్లను వన్ సైడ్గా ఇలా రాజకీయం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అలాగే మేము ఇదే దీని మీద ఒక ఎకరన్నర కోర్టులో నుంచి మేము ఆర్డర్ తెచ్చుకున్నాం. గతంలో ఇదే ఇదే రెవెన్యూ మీద ఒక తొమ్మిది ఎకరాలు పెండింగ్లో ఉంది. ఆ పెండింగ్ చూడలేదు, ఈ ఆర్డర్ చూడలేదు. అన్నీ ఏకవచనంగా చేసుకొని ఇక్కడ కంప్లైంట్ చేసుకుంటే వీళ్ళు అదొక లెక్కలేని మాటలు మాట్లాడుతున్నారు. అక్కడికి వెళ్తే మాకు దళితుల దగ్గర పెట్టి మా మీద కంప్లైంట్లు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేస్తామని లోకల్గా భయపిస్తున్నారు. దీని అంతటిపైన కూడా ఈ పత్రికా సోదరులందరిపైన మేము మనస్ఫూర్తిగా నమస్కరించి కోరుకుంటున్నాం. అక్కడ చింతగట్ల పంచాయతీలో కేవలం పేదల కోసం పోరాడే వ్యక్తి పార్టీ తెలుగుదేశం జనసేన ఈ నాలుగు సంవత్సరాల నుంచి కలిపి పోరాడుతున్నాం మేము. కాబట్టి మీ అందరూ కూడా మా యొక్క సమస్యల్ని అధికారుల దృష్టికి, అది ఎంఆర్ఓ గారు అవ్వచ్చు, కలెక్టర్ గారు అవ్వచ్చు, దృష్టి తీసుకెళ్లి చింతగట్ల పంచాయతీలో ఉన్నటువంటి స్థానిక పేదలందరికీ న్యాయం చేసి వాళ్ళకు కూడా ఇల్లు స్థలాలు ఇస్తారని కోరుకుంటున్నాం. అలాగే గతంలో అరవై రెండు మందికి తెలుగుదేశం పార్టీ ఎండింగ్ టైంలో ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కూడా ఇలాగే నొక్కి పెడితే మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. ఆ స్టేలు కూడా ఇవ్వాలని స్పష్టంగా అప్పుడు ఎంఆర్ఓలకు ఇచ్చిన మా సమస్య ఎవరు వినకుండా వాళ్ళ మాట మేము వినాలి, మా మాట ఎవరు వినరు అన్నట్టుగా ఇక్కడ ప్రవర్తిస్తున్నారు. దయచేసి పేద ప్రజలకి అక్కడ కూడా అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నారు. వందలో ముప్పై మంది అర్హులు కాని వాళ్ళు ఉన్నారు, డబుల్ ఎంట్రీలు ఉన్నాయి, బయట వాళ్ళు ఉన్నారు, స్థానికులు కాకుండా ఉన్నారు. ఇవన్నీ పరిశీలించి నిజమైన చింతగట్ల పంచాయతీ పేద ప్రజలకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం తప్ప అక్కడ ఇచ్చే లేఅవుట్ అడ్డుకోవాలని కానీ, పేద ప్రజలు ఇబ్బంది పెట్టాలని కానీ, ఇది రాజకీయం చేయాలని కానీ ఎట్టి పరిస్థితుల్లో మా మనసులో లేదు. ఈ రెండు పార్టీలు తెలుగుదేశం జనసేనలో ఆ మనస్తత్వం ఇప్పుడు ఉండదని కూడా మీ పత్రికా విలేకరుల ద్వారా ఆ వైఎస్ఆర్ పార్టీ తెలియపరచుకుంటున్నాం. ఇప్పటికీ మరీ మరీ ఒకటే వినమని మాది, లేఅవుట్ అయితే వేయండి, పేదలకు మాత్రం గుర్తించివ్వండి. గతంలో వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు. ఇంకా రావాల్సిన వాళ్ళు సుమారుగా చింతగట్ల పంచాయతీలో స్థానికులుగా ఉండేటటువంటి నూట యాభై నుంచి నూట ఎనభై మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళు గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాం.
కోర్టులో పెండింగ్ ఉంటున్నా.
బయటికి మూడు పేర్లు ఉన్నాయి. స్థానికులైన ఇప్పుడు కూడా గతంలో జగనన్న లేఅవుట్లో వచ్చిన పేర్లు పదమూడు ఉన్నాయి. ఇవన్నీ కూడా పేర్లు చెప్పుకుంటూ పోతే ఒక చింతగట్ల పంచాయతీలో చింతగట్ల విలేజ్ ఒక్క పేర్లు మాత్రమే ఇవి. ఇంకా ఇప్పులు వనపల్లి, అన్నవనపల్లి రెండు వేల పేర్లు చూస్తే కనీసం ముప్పై నుంచి నలభై పేర్లు బినామీ పేర్లు తేలుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తాం.
అంటే గతంలో ఇచ్చిన వాళ్ళకి
పేదలు రెండు వేల చేతుల్లో ఉంటారు, ఆగమేఘాల మీద చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో చేశారు. అదేవిధంగా మేము రెండు వేల ఇరవై నుంచి కంప్లైంట్ పెడుతున్నాం సర్వే నెంబర్ పదహారు మీద. దానిలో ఈ రెండు మూడు రోజుల్లోనే సెక్రటరీ గారు వాళ్ళకి తీర్మ ఎలక్ట్రికల్ పోల్స్ కూడా మంజూరు చేయడం జరిగిపోయిందండి. నిన్నే దానికోసం కూడా మేము ఈవార్డి సెక్రటరీ స్థానంలో ఉన్నారు ఇప్పుడు శ్రీనివాస్ గారికి కూడా నిన్న మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగిందని దరఖాస్తు. అదేంటంటే.
ఎంఆర్ఐకి కంప్లైంట్ ఇవ్వగా పన్నెండు ఎకరాల ఎకరం ఉందంటాను, కానీ అది యాభై రెండు ఎకరాల యాభై రెండు సెంట్ల భూమి ఉన్నది. దీన్ని కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఎమ్మెల్యే అండదండలతో డీ పట్టాలు సృష్టించారు. డీ పట్టాలు సృష్టించి అప్పుడు బినామా పేరుతో కోర్టుకు వెళ్ళారు. తొమ్మిది ఎకరాల పెండింగ్ స్టిల్ ఈ రోజు కూడా ఉంది. మరో ఎకరాలు మరో పేద రైతు తెచ్చుకున్నాడు. ఆ పేద రైతుకు ఏమో భూమి ఇస్తుంది కూడా ఇవ్వలేదు. కోర్టులో ఎంఆర్ని ఎంటర్ అవ్వద్దు, ఎంటర్ ఫీల్ అవ్వద్దని కూడా ఇచ్చింది. కాబట్టి పత్రికా సోదర విలేకరులందరూ మా డెవలప్మెంట్కి మారుపేరు బండా సత్యమూర్తి గారు. అదీప్ టైంలో ఎంత డెవలప్మెంట్ అయింది, బండా సత్యమూర్తి ఎంత డెవలప్ అయింది వాళ్ళే నిర్ధారణ చేసుకోవాలి. అభివృద్ధికి మారుపేరు బండా సత్యమూర్తి గారండి. ఈ రోజు కూడా మేము ఎక్కడికైనా ఓపెన్ ఛాలెంజ్ చేస్తామండి. బహిరంగ సభకి సిద్ధంగా ఉన్నాం, రమ్మనండి. అదీప్ రాజు భూ కబ్జాలు తప్ప ఇతరులు ఏం చేయలేదండి. చెరువులు కట్టేయడం, కొండలు తవ్వేయడం, రాత్రుల లారీలతో లోడ్లు వేసి అమ్మేయడం తప్ప ఎయిటీ వన్ పై ఛాలెంజ్ చేస్తున్నామండి. ఈ రోజు కూడా పన్నెండు ఎకరాలు కోర్టు పెండింగ్ ఉంటుంది. ఎంఆర్ ఎలా లేఅవుట్ వేస్తున్నారు, పైన ఇస్తే అధికారం వన్ సైడ్ చేస్తానండి. ఏంటండి బినామా పేర్లు లేఅవుట్ వేసుకోవడం, అమ్ముకోవడం. కావాలంటే ప్రతి డోర్ టు డోర్ తీసుకెళ్ళి చూపిస్తున్నాం. ఈ బంజరు భూములు ఎన్ని అమ్మారో, డీ పట్టాలు ఎన్ని అమ్మారో, లేఅవుట్ ఎంత వేసారనేది ఈ మేము ప్రతి డోర్ డోర్ చూపించి మీకు పరిశీలిస్తాం. Thank you sir.